కఠిన శ్రమకు ఫలితం దక్కితే, అంకిత భావానికి ప్రతిగా అందమైన అరుదైన బహుమతి లభిస్తే, ఆటే ఆరో ప్రాణంగా భావించి వారి త్యాగానికి సరైన గుర్తింపు దక్కితే ఎట్టా ఉంటుంది. టీమిండియా యువ క్రికెటర్ nithishreddy అతని తండ్రి ముత్యాలరెడ్డి భావోద్వేగాలను గమనిస్తే ఆ విషయం కళ్లకు కట్టినట్లుగా తెలుస్తోంది. nithishreddy cricketer అవ్వాలని ఎలాంటి కష్టాలను ఎదుర్కొన్నాడు, కొడుకు కోసం తండ్రి చేసిన త్యాగమేంటి, అలాగే nithishreddy గురించి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ నితీష్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. ఇరవై ఒక్కేల రెండు వందల పదహారు రోజుల వయసులో ఈ విశాఖపట్నం కుర్రాడు ఆస్ట్రేలియా వంటి పటిష్ట జట్టుపై టీమిండియా కష్టాల్లో ఉన్న సమయంలో విలువైన సెంచరీ చేసి తండ్రి సంతోషానికి అవధులు లేకుండా పోయింది. కంటతడి పెడుతూ తన ప్రార్థనలు ఫలించాయి అన్నట్లుగా ఆకాశం వైపు చూస్తూ ముత్యాలరెడ్డి భావోద్వేగానికి గురైన తీరు అందరి మనసులను కలిచివేసింది. తండ్రి కష్టానికి ప్రతిఫలం దక్కింది, కొడుకంటే ఇలా ఉండాలి అంటూ నెటిజన్స్ కామెంట్స్ తో హోరెత్తిస్తున్నారు. నితీష్ సక్సెస్ వెనకాల తన తండ్రి ముత్యాలరెడ్డి త్యాగం ఎంతో ఉంది. కొడుకు కెరియర్ కోసం ఆయన ఏకంగా ప్రభుత్వ ఉద్యోగాన్ని మానేశారు. nitishkumarreddy ఆంధ్రప్రదేశ్ లోని విశాఖపట్నంలో జన్మించాడు. అతనిది సాధారణ దిగువ మధ్యతరగతి కుటుంబం. క్రికెట్ అంటే చిన్నప్పటి నుంచి నితీష్ కి చాలా ఇష్టం. నిజానికి ఎన్నోసార్లు స్కూల్ ఎగ్గొట్టి మరీ క్రికెట్ ఆడుకోవడానికి వెళ్లేవారట. ఇక అతని తండ్రి ముత్యాలరెడ్డి హిందుస్థాన్ జింక్ లో ఉద్యోగం చేసేవారు. nithishreddy ఐదేళ్ల వయసు నుంచే క్రికెట్ ఆడడం మొదలు పెట్టారు. హిందుస్థాన్ జింక్ కంపెనీ గ్రౌండ్ లో క్రికెట్ మ్యాచ్ ఆడుతూ తన స్టైలిష్ బ్యాటింగ్ తో ఆడుతూ అందరినీ అప్పుడే ఆశ్చర్యానికి గురి చేసేవాడు. ఇక అప్పట్లో ప్లాస్టిక్ బాల్ తో తన ఆటను ప్రారంభించిన nithishreddy ఇక ఈవేళ ఏకంగా ఆస్ట్రేలియా గడ్డపై బౌలర్స్ ని ఉతికారేస్తూ సెంచరీతో ప్రపంచం దృష్టిని ఆకర్షించాడు. ఇక అప్పట్లో నితీష్ కి తన తండ్రి ప్రోత్సాహంతో క్రికెట్ నే కెరీర్ గా ఎంచుకున్నాడు. అయితే నితీష్ రెడ్డికి తన నాన్నగారు ముత్యాల రెడ్డిని ఉదయపూర్ కు ట్రాన్స్ఫర్ చేయడంతో అతని కొడుకు కెరియర్ కోసం ఉద్యోగాన్ని కూడా రాజీనామా చేశారు. నిజానికి తండ్రి ఎంత త్యాగం చేస్తారా అంటే ఎవ్వరూ కూడా అనుకోరు. కానీ nithishreddy కెరియర్ కోసం తన తండ్రి చేసిన త్యాగం చూస్తే మాత్రం చాలా మందికి కన్నీరు వస్తుందని చెప్పాలి. ఎంతో దిగువ మధ్యతరగతి కుటుంబంలో ఉన్న వాళ్ళు అలాంటి సమయంలో కొడుకు కోసం కూతురు కోసం డబ్బులు మొత్తం మిగిల్చి ఉద్యోగం మానేసి కొడుకు కెరీర్ లో గొప్ప స్థాయికి వెళ్తాడనే నమ్మకంతో తన జీవితాన్ని పక్కన పెట్టేశాడు nithishreddy వారి తండ్రి. ఈ నిర్ణయం తీసుకున్నాక తన బంధువులందరూ కూడా తన తండ్రిపై బాగా అరిచారట. కానీ ఆయన అవన్నీ కూడా పట్టించుకోకుండా తన కొడుకును ఎలాగైనా సరే ఒక మంచి స్థాయిలో తీసుకువెళ్లాలని కష్టపడుతూ వచ్చారు. ఈ విషయాలన్నీ కూడా ఒక ఇంటర్వ్యూలో nithishreddy కూడా తెలిపారు. ఇక్కడ రాజకీయాలకు భయపడే తన తండ్రి తనను వదిలిపెట్టి వెళ్లలేదని చెప్పారు. కెరీర్ ఆరంభంలో విశాఖపట్నం మైదానంలో ఏర్పాటు చేసిన క్యాంపులకు హాజరైన nithishreddy మాజీ చీఫ్ సెలెక్టర్ ఎంఎస్కే ప్రసాద్ సహాయంతో కడపలో ఎస్సీఏ అకాడమీలో చేరి మరింత రాటుదేలాడు. ఏజ్ గ్రూప్ క్రికెట్ లో ఓపెనింగ్ చేసే nithishreddy మీడియం పేసర్ గా సత్తా చాటాడు. ఇండియన్ ఆల్రౌండర్ అవ్వాలన్నది తన ఆశయం. అందుకే నైన్టీన్ టీమ్ కూడా కెప్టెన్సీ వహించాడు. Two thousand nineteen twenty Ranji season లో ఫస్ట్ క్లాస్ క్రికెట్ లో అరంగేట్రం చేసిన nitishkumarreddy ఇప్పటి వరకు ఏడు మ్యాచ్లు ఒక సెంచరీ, ఒక హాఫ్ సెంచరీతో మూడు వందల అరవై ఆరు పరుగులు చేశాడు. ఇండియన్ క్రికెట్ టీం కి ఆడాలని ఎంతగానో ఎదురు చూశాడు. అయితే nithishreddy పర్ఫామ్ గమనించిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఐపీఎల్ ఆక్షన్ లో కేవలం ఇరవై లక్షలకే తనను కొనుగోలు చేశారు. కానీ లాస్ట్ సీజన్ లో ఒక్క మ్యాచ్ లో కూడా తను ఆడే అవకాశం రాలేదు. కానీ నమ్మకం వదులుకోకుండా ఐపీఎల్ లో తన టాలెంట్ ను ప్రూవ్ చేసుకోవాలని nithishreddy అలాగే వెయిట్ చేశాడు. ఇక రానున్న టైం వచ్చినప్పుడు ఎవరు కూడా ఆపలేరు కదా. ఇక nithishreddy తన టాలెంట్ ను ప్రూవ్ చేసుకోవడానికి సిఎస్కే మ్యాచ్ లో తన అవకాశం కల్పించారు ఎస్ఆర్హెచ్. ఇక ఇన్నింగ్ షాట్ సిక్స్ కొట్టడంతో అందరూ కూడా nithishreddy మీద ఒక మంచి అభిప్రాయం ఏర్పడింది. ఇక సన్ రైజర్స్ యువ allrounder nitish kumar reddy I P L two thousand twenty four season లో భాగంగా పంజాబ్ కింగ్స్ తో జరిగిన మ్యాచ్ లో nithishreddy మొత్తం సన్ రైజర్ హైదరాబాద్ టీంలో ఉన్న ఫారెన్ ప్లేయర్స్ మరియు ఇండియన్ ప్లేయర్స్ అందరూ అవుట్ అయి వెళ్లిపోగా ముప్పై ఏడు బంతులు నాలుగు ఫోర్లు ఐదు సిక్సర్లతో అరవై నాలుగు పరుగులు బాది టీంకు ఒక మంచి విజయాన్ని అందించాడని చెప్పుకోవాలి. ఇక నేడు అంతర్జాతీయ కెరియర్లో అతి చిన్న వయసులోనే ప్రతిష్టాత్మక మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్ లో ఆస్ట్రేలియాపై తన అద్భుతమైన ఆటను చూపి టీమిండియా అభిమానులు వినోదం పంచడంతో పాటు పడ్డ కష్టాన్ని మర్చిపోయి ఆ తండ్రి పుత్రోత్సాహంతో పొంగిపోయేలా చేశాడు nithishreddy. ఆస్ట్రేలియాతో బాక్సింగ్ డే టెస్టులో భారత్ తన సెంచరీతో గట్టెక్కించిన నితీష్ రెడ్డిపై మాజీ క్రికెటర్లు సైతం ప్రశంసలు వర్షం కురిపించారు. మెల్బోర్న్ లో జరుగుతున్న నాలుగో టెస్టులో మాత్రం nithishreddy తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. ఆసీస్ పేసర్లను సమర్థవంతంగా ఎదుర్కొంటూ ఎక్కడా తగ్గేదిలే అన్నట్లు చక్కటి షాట్లతో అలరిస్తూ నూట డెబ్బై ఒకటి బంతుల్లో శతకం పూర్తి చేసుకుని టీమిండియాను మ్యాచ్లో నిలిపాడు. భవిష్యత్తులో nithishreddy మరెన్నో విజయాలను అందుకుని తెలుగోడు సత్తాను చాటాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.